Hello, we are ready. ఇప్పుడైతే మేము బాగా రెస్ట్ తీసుకున్నాము. 3 o'clock ఏమో లంచ్ తినేసి ఫుల్గా రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు 5:30 అయిపోయింది టైము. సో ఇప్పుడు మేమున్న ఈ కాటేజెస్కి ఒక ట్రక్ వస్తుంది, బ్యాటరీ వెహికల్ వస్తుంది. సో దాన్ని ఎక్కి ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట.
సో ఇక్కడ మేమైతే బస్ ఎక్కేసాము. సో కాటేజెస్ నుంచి బ్యాటరీ వెహికల్స్ రావంట. సో కాటేజెస్ నుంచి మనం లోపలికి వెళ్ళాలంటే ఒక మెటల్ బ్రిడ్జ్ అనేది ఒకటి ఉంటుంది. సో అక్కడ దాకా మనకు బస్సెస్ అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో అందరం బస్ ఎక్కేసాము, ఆ కాటేజ్లో ఉన్న వాళ్ళందరం. సో బస్ ఎక్కేసి ఆ బస్ మనకు మెటల్ బ్రిడ్జ్ దాకా, వెనక కనిపిస్తుంది కదా బ్రిడ్జ్ ఒకటి, ఆ బ్రిడ్జ్ దాకా దింపుతుంది అనమాట. సో మనము ఇక్కడ నుంచి మళ్ళీ నడుచుకుంటూ కానీ బుల్లో కార్ట్స్లో కానీ బ్యాటరీ వెహికల్స్లో కానీ వెళ్ళాలి. మా చిన్నోడు మూతి చూసినారా, మేము బ్యాటరీ వెహికల్స్ బ్యాటరీ వెహికల్స్ అంటున్నామని మా వాడు ఫుల్ హోప్స్ పెట్టేసుకున్నాడు ఎక్కాలి ఎక్కాలని, అసలు కుదరలేదు. సో ఇదనమాట బ్యాటరీ వెహికల్ అంటే. మా చిన్నోడికి చాలా ఇష్టం అయిపోయింది, బట్ కుదరలేదనమాట. సో ఇక్కడ దాకా మెటల్ బ్రిడ్జ్ నుంచి ఇక్కడ దాకా మనకు బుల్లో కార్ట్స్లో కానీ బ్యాటరీ వెహికల్స్లో కానీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్నవి బుల్లో కార్ట్స్ అనమాట. ఎంచక్క ఎద్దులు మనల్ని మోసుకెళ్ళిపోతాయి. సో దానికి కూడా వెయిట్ ఎక్కువ, హెవీ వెయిట్ లేకుండా హార్డ్లీ 8 to 9 members కూర్చుంటారనమాట. సో వాటికి కూడా ప్రెషర్ లేకుండా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ యూజ్ చేసే టైర్స్ యూజ్ చేస్తారు స్మూత్గా ఉండడం కోసం. సో ఇక్కడైతే మేము స్టాచ్యూ దగ్గరకు వచ్చేసాము, నడుచుకుంటూనే వచ్చేసామన్నమాట, ఇంకా అవేం ఎక్కలేదు. ఇప్పుడు టైం అయితే వచ్చేసి 6:30 6:40 అవుతుంది. సో 7కి లైట్ షో స్టార్ట్ అవుతుంది. 7 to 8 1 hour ఉంటుంది. సో 7 వరకే అలో చేస్తారు జనాల్ని లోపలికి. ఇంకా 7 అయ్యిందంటే ఇంకా అలో చేయరనమాట. సో ఇక్కడ అందరూ వచ్చేసారు, మొత్తం అందరూ కూర్చుని పోయారు కూడా. సో 5 o'clock నుంచి అందరు అక్కడ ప్లేస్లో కూర్చునేసారు. మాకు అసలు ప్లేస్ లేదు కూర్చోవడానికి. సో నించోని నేనైతే వీడియో తీసుకున్నా. సో లైట్ షో వీడియో అంతా కూడా నేను ఇంతకుముందు ప్రీవియస్గా అప్లోడ్ చేశాను, చూడండి, చాలా చాలా బాగుంది. గూస్ బంప్స్ వస్తాయి అసలు. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. సో మొబైల్ లైట్స్ ఇవన్నీ కూడా ఆఫ్లో ఉండాలన్నమాట. మనం ఒకవేళ రికార్డ్ చేసుకోవాలనుకుంటే మొబైల్ లైట్స్ ఆన్లో ఉండకూడదు. సో ఇక్కడైతే లైట్ షో సో ఇప్పుడు టైం 8 అయిపోయింది. ఆల్రెడీ భిక్షా హాల్లో డిన్నర్ స్టార్ట్ అయిపోయింది. 7 to 8 అనమాట. మ్యాక్సిమం 8:30 వరకు ఉంటుంది. సో ఇది డిన్నర్ అయితే మొత్తం సాత్విక్ ఫుడ్, చాలా బాగుంది. చిన్న పిల్లలు కూడా, పుట్టిన పిల్లలు కూడా తినేలా ఉంటుంది అనమాట. కారం ఉండదు. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు చాలామంది భిక్షా హాల్లోనే డిన్నర్ కానీ బ్రంచ్ కానీ చేసేస్తారు, బయట తినరు. ఎవరి ప్లేట్స్ వాళ్ళు ఎవరి కప్స్ వాళ్ళు వాష్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా లైన్గా ట్యాప్స్ అండ్ సోపులు కూడా అవైలబిలిటీ ఉంటాయి. చాలా నీట్గా క్లియర్గా ఉంది. సో ఇదంతా కూడా భిక్షా హాల్ అనమాట. సో ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే కూడా డొనేట్ చేయొచ్చు. ఇక్కడైతే టైం 8:30 అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుండి మేము బుల్లో కార్ట్స్లో మెటల్ బ్రిడ్జ్ దాకా వెళ్తే మళ్ళీ మెటల్ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనకు బస్సెస్ ఉంటాయన్నమాట మన కాటేజ్ దగ్గరికి.
ఎస్, ఇప్పుడైతే ఇంక రూమ్కి వచ్చేసినాము. ఎంత టైము? 9 అయిపోయింది. సో డిన్నర్ చేసేసి ఇంకా రూమ్కి వచ్చేసాము.
ఆదియోగి స్టాచ్యూది లైట్ షో మాత్రం అసలు అద్భుతంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం కదా చూడడం, అంటే ఎవరికైనా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా చాలా కొత్తగా ఉంటుంది. సో అక్కడ కూర్చున్నాం అందరము, ఇంకా 7 అయ్యింది. చిన్నగా వాయిస్లో లైట్స్ వస్తుంటే స్టాచ్యూకి అసలు గూస్ బంప్స్ వచ్చేసినాయి నాకైతే. అసలు మొత్తం నరాలన్నీ ఎట్లా జివ్వన్నట్టు అయిపోయింది అసలు. చాలా కొత్తగా అనిపించింది సద్గురు వాయిస్ వింటుంటే, ఆ మ్యూజిక్, ఆ లైట్స్, సో అర్ధనారీశ్వరి రూపం ఎలా వచ్చింది, సో ఎక్స్ప్లెనేషన్ కానీ అంతా అంతా చాలా బాగుంది. అసలు అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక సినిమాకి, ఒక థియేటర్లో ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ, ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కానీ ఈలలేస్తారు, గోల చేస్తారు కదా, అంత విజిల్స్ వేస్తున్నారు అందరూ. సో మొక్కుతున్నారు చాలామంది, ఓం నమః శివాయ అంటున్నారు. అసలు ఆ ఇంత 1 అవర్ మాత్రము అసలు మామూలుగా లేదండి. శివుడు భక్తులకైతే ఇంకా పరవశించిపోతారు ఖచ్చితంగా. నేనైతే లైట్ షో మొత్తం ఒక వీడియో చేసి పెట్టాను ఆల్రెడీ, ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, ప్రీవియస్ వీడియోస్లో ఉంది. సో ఖచ్చితంగా చూడండి, చూడని వాళ్ళు ఉంటే. సో ఇంకా మాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. రేపు చూడాల్సిన ప్లేసెస్ చాలా చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే పడుకుంటాము. బాయ్.
ఈరోజు ఏంటంటే ఇప్పుడు ఎంతైంది తెలుసా టైము? 5 అయింది, ఎగ్జాక్ట్గా 5 అయింది. చూడండి ఇంకా చీకటిగా ఉంది. నేనైతే 3:30కి లేచిన, 3:30కి లేచి హెడ్ బాత్ చేసేసి ఇంకా వీళ్ళు లేచి రెడీ అయ్యేసరికి 5 అయిపోయింది. ఇప్పుడు 6 o'clockకి ధ్యానలింగ ఓపెన్ అవుతుంది. చాలామంది వస్తారు ధ్యానం చేసుకోవడానికి, మెడిటేషన్ చేసుకోవడానికి. అండ్ సూర్యకుండ అనేది ఉంటుంది, అక్కడ పూజ జరుగుతుంది లింగానికి, చాలా బాగుంటుంది అది కూడా. సో అది ఇది ప్యారలల్గా చూసుకొని కొంచెం తెల్లగా అవ్వంగానే ఆదిదేవ్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఎందుకంటే అసలు నిన్న అసలు ఒక్క ఫోటో కూడా దిగలేదు ఫ్యామిలీతో. సో అక్కడ చాలామంది జనాలు ఉన్నారు, సో that అవ్వలేదనమాట. వీకెండ్స్ కాబట్టి చాలామంది వచ్చారు, వీక్ డేస్లో వస్తే అంత రష్ ఉండదు. సో ఈరోజు అయితే తొందరగా వెళ్ళి ఒక్క ఫోటో అన్న తీసుకోవాలి అని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే ధ్యానలింగ, సూర్యకుండ్, ఇంకా అక్కడ షాపింగ్ చాలా బాగుంది, అదంతా కూడా చూపిస్తా. మా చిన్నోడైతే ఫుల్ వెయిటింగ్ షాపింగ్ కోసం కదరా చిన్ని. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. సో ఇదంతా కూడా ఇప్పుడు సూర్యకుండ్ అనమాట. ఇదంతా లోపల యాక్చువల్లీ అసలు రికార్డింగ్ not allowed, అసలు వీడియోలు ఫొటోస్ ఏం తీసుకోకూడదు. బట్ ఇప్పుడు ఎవ్వరు లేరు, ఎర్లీ మార్నింగ్ కాబట్టి నేను తీస్తున్నా. ఇక్కడ కనిపించేంత సూర్యకుండ్ అనమాట. ఇప్పుడు మేము చూసారా మాటలు, I mean మాటలు వినిపిస్తున్నాయి చూడండి. పూజ జరుగుతుంది అనమాట. ఇప్పుడు గురు పూజ 6కి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు 5:30 అయిపోయింది. ఇక్కడ ఇదంతా కూడా సూర్యకుండ్ అనమాట. సో ఇక్కడ 6 అయిపోయింది కదా, యాక్చువల్లీ 5 నుంచి కూడా స్టార్ట్ చేసేసినారు సూర్య పూజ అనమాట, మెడిటేషన్. సో ఈ కొండల మధ్యన మెడిటేషన్ చాలా చాలా బాగుంది అసలు. చూసినారా సీనరీ ఎంత బాగుంది అసలు.
సో మేము ఎర్లీ మార్నింగే వచ్చాము కాబట్టి చాలా బాగా ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదించాము. సో అక్కడ గురు పూజ కానీ చాలా బాగుంది అసలు. ఆరాంగా ఏ 8 వరకు 9 వరకు పడుకొని వచ్చుంటే మాత్రం అసలు మిస్ అయిపోతాం చాలా. ఇక్కడ చాలా ఎండలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నందికి వెనక మనకు సూర్యకుండ ఉంటే నందికి ఫ్రంట్లో ధ్యానలింగ ఉంటుంది. సో అది కూడా 7కి ఓపెన్ చేస్తారు. సో ఇప్పుడు ఓపెన్ చేశారనమాట. సో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఇక్కడ, ఫోటో రికార్డింగ్స్ అన్నీ not allowed. So నేను అందుకే తీయలేదు ఇంకా. సో మీరు కూడా ఖచ్చితంగా వచ్చి ఎక్స్ప్లోర్ చేయండి.
ఇంకా మేము ఇక్కడికైతే స్టాచ్యూ దగ్గరకు వచ్చేసాము. 7:30 అయిపోయింది. అప్పటికే జనాలు చూసినారా ఎంతమంది వచ్చేసారు. సో మేము సూర్యకుండు, గురు పూజ, ధ్యానలింగం అవన్నీ కంప్లీట్ చేసుకొని స్టాచ్యూ దగ్గరకు వచ్చేసాము. ఎంత బాగుంది చూసారా వాతావరణము, ప్రశాంతంగా అసలు అదిరిపోయింది లొకేషన్. కానీ ఏదో ఏమంటారు కేదార్నాథ్ బద్రీనాథ్లో ఉన్నట్టుంది.
హలో, సో ఈరోజు third day of Isha Foundation. ఈరోజు మా వారిది బర్త్డే అండ్ మాది యానివర్సరీ. సో ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ లేచి డైరెక్ట్గా ఆదిదేవి దగ్గరికి వచ్చేసాం, స్టాచ్యూ దగ్గరికి. మా చిన్నోడికి డ్రెస్ చాలా నచ్చింది కానీ తంటాలు పడుతున్నాడు, కొంచెం లూజ్ అయిపోయింది.
ఈరోజైతే ఇంకా మేము వెళ్ళిపోవాలి. ఈరోజు June 3. ఈరోజు మధ్యాహ్నం 11 ఆ టైం కల్లా ఇంకా మేము రిటర్న్ జర్నీ పెట్టుకున్నాం బెంగళూరుకి. సో ఈరోజు ఒకసారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి కొంచెం 6 o'clockకి వచ్చేసామన్నమాట. చాలా పీస్ఫుల్గా ఆస్వాదించి వెళ్దామని వచ్చాము. చూసారా వెదర్ ఎంత బాగుందో. సో కొండలు క్లౌడ్స్ కలిసిపోయినట్టుగా అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. సో విగ్రహం కూడా మీకు చూడండి, నేను క్లోజ్ షాట్లో నుంచి చూపిస్తాను.
కొండ చూడంత బాగున్నాయో
కదరా. చూడు అక్కడ మొత్తం వైట్ అయిపోయిందిరా.
చాలా ఫొటోస్ దిగినాం, చాలా పీస్ఫుల్గా ఉంది అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది, చెప్పలేను అసలు, మాటల్లో చెప్పలేను. సో ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వెళ్ళిపోయి హోటల్కి వెళ్ళిపోవాలి, కాటేజ్కి వెళ్ళిపోయి అక్కడ కొంచెం సర్దేసుకొని ఇంకా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసేస్తాం. మిస్సింగ్ ఏ లాట్ అబ్బా, అసలు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండే, చాలా బాగుండే. ఖచ్చితంగా మీరు కూడా ఎప్పుడో ఒకసారి లైఫ్ టైంలో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంది. ఎలా ఉంది మా చిన్న డ్రెస్? ఫస్ట్ టైం మా వాడు చుడిదార్ వేసినాడు, అసలు ఇంకా వాడు ఆనందం పీక్స్లో ఉంది. <laughs> చిన్ని డ్రెస్ నచ్చిందారా?
నచ్చింది.
చిన్ని ప్యాంటు
కట్స్.
అట్లా ఖర్చు అంట. మా చిన్నోడు ఖర్చు ఉందని ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే నేను వేసుకునేవంటే మామూలుగా పేరెంట్స్ అందరూ అలానే వేసుకుంటారు కదా, మదర్స్ అందరూ. సో మావాడు కూడా ఏంది నేను మా అమ్మలా రెడీ అయినా అని చెప్పి ఫుల్ హ్యాపీ ఉన్నాడు కదరా.
నేను అమ్మని.
<laughs> చాలా బాగుంది. కానీ నేను ఫస్ట్ టైం వాడు చుడిదార్ వేసుకోవడం, ఎంత బాగున్నాడో, ముద్దొస్తున్నాడు.